హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానెల్ అండి. ఈ యొక్క వీడియోలో అయితే మన TikCoin network సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు మనం అయితే చర్చించుకోబోతున్నామండి. ఎందుకంటే చాలామంది కూడా ఇక్కడ సార్ మన TikCoin network సంబంధించిన సప్లై ఎంత అని అడుగుతున్నారండి. ఇంకా దాంతోపాటు మనకి KYC డేట్ ఎప్పుడు ఉండొచ్చు, ఇంకా అదేవిధంగా మన యొక్క లిస్టింగ్ డేట్ అనేది ఎప్పుడు ఉండొచ్చు అని అడుగుతున్నారండి. సో కంపెనీ మనకి చెబుతున్న సమాచారాన్ని మొత్తం తెలుసుకోవాలి కాబట్టి మంచి విషయం, మంచి క్వశ్చన్లేనండి అవన్నీ కూడా. సో మీరు అడిగిన ప్రశ్నలకి కంపెనీ అంటే మన ప్రాజెక్ట్ వాళ్ళైతే ఏం సమాధానం చెబుతున్నారు అని తెలుసుకోబోతున్నామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ మీరు కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మంది సభ్యులకైతే వీడియో షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకోండి ఖచ్చితంగా. ఇంకా ఎవరైతే మైనింగ్ స్టార్ట్ చేయలేదో అందరూ కూడా స్టార్ట్ చేయండి, ఎందుకంటే ఇది చాలా మంచి ప్రాజెక్టే. మన పై కాయిన్లో ఏ విధంగా ఎన్ని కాయిన్స్ వస్తే మనకి ఎన్ని కాయిన్స్లో వాటికి సంబంధించిన మైగ్రేషన్లోకి వెళ్ళి మెయినెట్ ద్వారా విత్డ్రా పెట్టుకున్నామో సేమ్ అదేవిధంగా మనకైతే ప్లాన్ అయితే ఉంటుందండి దీంట్లో కూడా. సో మంచి అవకాశం, అందరూ కూడా రిజిస్టర్ అయితే కావండి, అందరూ కూడా రెగ్యులర్గా అయితే మైనింగ్ కూడా చేసుకోండి. అయితే మన వాళ్ళకి కొన్ని డౌట్లు అయితే ఉన్నాయండి. కంపెనీ మనకి ఏం చదువుతుందో అని మనం గమనిస్తే ఆ డౌట్స్ మొత్తం కూడా మనకైతే క్లారిటీ అయితే అవుతుంది. సో మనమైతే ఇప్పుడు వైట్ పేపర్లోకి వెళ్దాం. వైట్ పేపర్లోకి వెళ్తే మనకి ఇక్కడ కొన్ని విషయాలు జరుగుతుందండి. ముఖ్యంగా అండి మన సంస్థ ఈ TikCoINNETWORK అనే కంపెనీ అనేది, అంటే మన ప్రాజెక్ట్ అనేది అసలు ఎందుకు వచ్చిందంటే ఈ యొక్క TikCoINNETWORK ద్వారా సోషల్ మీడియాని మనమైతే డెవలప్ చేయడానికి, అంటే కూడా అండి సోషల్ మీడియా ద్వారా మనమైతే కొన్ని రివార్డ్స్ని సంపాదించుకోవడానికి అవకాశం ఇచ్చి ఒక యాప్ అని చెప్పుకోవచ్చు అండి. అంటే ఇక్కడ ఈ యొక్క యాప్లో మీరు గమనించినట్లయితేనండి సోషల్ అనే ఆప్షన్ ఉంటుంది. కింద హోము, న్యూస్, వ్యాలెట్ పక్కన సోషల్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. దీంట్లోకి వెళ్ళి మీరు మీరు వాట్సాప్లో అదేవిధంగా ఫేస్బుక్లో ఏ విధంగా పోస్టులు పెడతారో సేమ్ అదేవిధంగా ఇక్కడ నుంచి మీరు పోస్టులు పెట్టే అవకాశం ఉంటుందండి. ఈ పోస్టులకు కానీ ఎక్కువ లైక్స్ కానీ ఎక్కువ రికగ్నిషన్ వచ్చిందనుకోండి, మీకు దానికి సరిపడా టిక్ కాయిన్స్ను కూడా మన వాళ్ళైతే ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తారండి. సో అది మన యొక్క అంచనా మీద ఉండిద్దని చెప్పుకోవచ్చు. మనం బాగా మంచి మంచి పోస్టులు పెడుతూ ఉంటే మన కంపెనీ తాలూకా దానికి రెస్పాన్స్ బాగా వచ్చింది అనుకోండి, లైక్స్ కానీ వ్యూస్ కానీ దాన్ని బట్టి మనకైతే ఉంటుందండి. సో అది మెయిన్ అనమాట. సో మన వాళ్ళందరూ కూడా అది చేయడం కొంచెం కష్టం కాబట్టి దాని గురించి ఎప్పుడూ చెప్పలేదు, మళ్ళీ చెబుతున్నాను. అయితేనండి కంపెనీ యొక్క అంటే మన ప్రాజెక్ట్ యొక్క ఓవర్ వ్యూ చెబుతాను. కంపెనీ అంటే మన ప్రాజెక్ట్ స్టార్ట్ అయిందండి రెండు వేల ఇరవై ఐదు క్వార్టర్ టూలో స్టార్ట్ కావడం జరిగింది. క్వార్టర్ టూలో స్టార్ట్ కావడం జరిగింది. అదేంటండి, ప్రతి సంవత్సరాన్ని ఫోర్ క్వార్టర్స్గా విభజిస్తారండి. జనవరి, ఫిబ్రవరి, March quarter one, April, May, June quarter two, July, August, September quarter three, October, November, December quarter four అయితే అంటారండి. సో లాంచింగ్ మన లాంచింగ్ అయితే ఎప్పుడు ఏంటంటే అంటే మెయినింగ్ స్టార్ట్ అనేది మనకి ఏప్రిల్, మే, జూన్ ఆ టైంలో అయితే వర్క్ స్టార్ట్ చేశారు, మైనింగ్ చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఇంకా అదేవిధంగా మనకి కాయిన్ లాంచింగ్ ఎప్పుడు అవ్వచ్చు అని డౌట్ కదండి. ఇక్కడ చెప్పారు క్వార్టర్ ఫోర్ అని చెప్పారు. అంటే మనకి అప్రాక్సిమేట్గా నేను అనుకుంటున్నానండి ఇక్కడ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మూడు నెలల్లో ఏదో ఒక నెలలో మనకి లాంచింగ్ జరగబోతుంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఇంకొక వన్ వీక్లో మనకు అక్టోబర్లోకి వెళ్ళిపోతున్నాం కదండి. దాని గురించి కూడా ఒక అప్డేట్ కానీ న్యూస్ కానీ ఇచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో గమనించాలి. ఎగ్జాక్ట్ డేట్ రాలేదులే కానీ ఇక్కడండి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మంత్స్లో మనకైతే ఈ యొక్క లిస్టింగ్ అయితే ఉంటుంది, కాయిన్ లాంచింగ్ అయితే ఉండబోతుందండి. సో అదైతే గమనించాలి. ఇక్కడ మనం సెల్ఫ్గా మైనింగ్ చేసుకోవచ్చు, లేదనుకుంటేనండి మనం ఖచ్చితంగా ఇక్కడ మన ఫ్రెండ్స్ని రెఫర్ చేసి కూడా మైనింగ్ చేయవచ్చు. దానికి సంబంధించి మైనింగ్ స్పీడ్ అయితే మనకి బాగా పెరుగుతుందండి, అది మీకు తెలిసిన విషయమే. సో దీంట్లో అయితే మెయిన్ మెయిన్ విషయాలు కవర్ చేస్తానండి. మనం మార్కెట్లోకి అయితే వచ్చేస్తాం, two thousand twenty five ending కల్లా ఖచ్చితంగా వచ్చేస్తామండి. అలా వచ్చేసిన తర్వాత రెండు వేల ఇరవై ఆరులో మా ప్లాన్స్ ఏంటంటే వీళ్ళు చదువుతున్నారండి. ఇక్కడ ఒక ట్రేడబుల్ ఆన్ ఎక్స్చేంజెస్ చూడండి, ఇక్కడ కొన్ని ఎక్స్చేంజెస్లో అయితే ట్రేడింగ్ చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. మన టిక్కాయిన్కి సంబంధించిన ఎన్ఎఫ్టీ కాంటెంట్ కూడా మనకైతే ప్లాన్ చేస్తున్నారు. ఎన్ఎఫ్టీస్ కూడా మనమైతే రిలీజ్ చేస్తామని చెబుతున్నారండి. అది కూడా రెండు వేల ఇరవై ఆరులో, అది మనకి మొదటి నెలలో జరిగే ఛాన్స్ అయితే ఉందండి. సో అదైతే గమనించాలి. కానీ ఇక్కడండి ఒక విషయం, మన సప్లై ఎంత అని అడుగుతున్నారు చాలామంది కూడా. సప్లై ఎంతో క్లారిటీగా రాశారండి ఇక్కడైతే ప్రాజెక్టులో. ఇక్కడ చూసినట్లయితేనండి ఏడు వందల డెబ్బై ఏడు కోట్ల డెబ్బై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు అండి. మీకు సింపుల్గా చెబుతానండి, మన పై నెట్వర్క్ వచ్చేసండి మొత్తం ఇక్కడ మార్కెట్లో ప్రజల్లోకి అయితే సర్క్యులేట్ అయింది చూసినట్లయితేనండి ప్రజెంట్ అయితే పన్నెండు వందల కోట్లు అండి. మనకైతే ప్రజెంట్ అందరూ కూడా మేనేజ్ చేసుకుంది మాత్రమే చెబుతున్నాను. పన్నెండు వందల కోట్లు అయితే మేనేజ్ చేసుకున్నారు. కానీ మన వాళ్ళైతే ఒక నాలుగు వందల కోట్లు తగ్గించారు. జస్ట్ ఎనిమిది వందల కోట్లు అనుకుంటారు రఫ్గా, ఇంకా చెప్పాలంటే ఏడు వందల కోట్లేనండి రఫ్గా చెప్పాలంటే. సో అది ఒక ఐదు వందల కోట్లు అయితే తగ్గింది కాబట్టి పైకాన్కి సంబంధించిన వాల్యూస్ దీంట్లో చూసినట్లయితే మార్కెట్లోకి వచ్చిన రోజు మంచి ప్రైస్ అనేది ఉండడానికి అయితే ఎక్కువ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ ప్రకారంగా చూస్తే డిస్ట్రిబ్యూషన్ ఎలాగుందంటే ఎనభై శాతం మనకి, ఎనభై శాతం మన కమ్యూనిటీకి అయితే కంపెనీ షేర్ చేస్తుందంట. ఎనిమిది శాతాన్ని టీమ్ అండ్ డెవలప్మెంట్ టీంకి అయితే షేర్ చేస్తుంది. మిగతా ఐదు శాతాన్ని మన పార్ట్నర్షిప్ ఎవరైతే ఇచ్చారో కంపెనీకి వాళ్ళకైతే ఇస్తుంది. ఇంకో ఫైవ్ పర్సెంట్ మార్కెటింగ్కి, ఎయిర్ డ్రాప్స్కి ఫ్రీగా ఇవ్వాలి కదండి, వాళ్ళకైతే ఫైవ్ పర్సెంట్. ఇంకొక టూ పర్సెంట్ ఎప్పుడైనా భవిష్యత్తులో అవసరం అవ్వచ్చు, కానీ టూ పర్సెంట్ అయితే రిజర్వ్ చేసి పెట్టారండి. మనకు భవిష్యత్తులో బాగా అవసరం రోజు దీన్ని యూస్ చేస్తారు. సో మన వాళ్ళైతే బాగా మేనేజ్ చేసుకుంటున్నారు, దాని అయితే రిఫర్ చేసుకుంటారు కాబట్టి ఎక్కువ అధిక శాతంలో వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ క్లారిటీగా రాస్తారండి.
ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు క్వార్టర్ వన్లో చూసినట్లయితేనండి బీటా టెస్టింగ్లో ఉందన్నమాట. క్వార్టర్ టూలో అయితే మైనింగ్ స్టార్ట్ అయింది. క్వార్టర్ ఫోర్ అండి, అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో కాయిన్ గోస్ లైవ్ అంటే లాంచింగ్ జరగబోతుంది. రెండు వేల ఇరవై ఆరులో నుండి మనకు సంబంధించిన native block chain, D E X integration, N F Ts అవన్నీ వస్తాయంటే అండి. కానీ లిస్టింగ్ అయితే చెప్పాలంటే క్లారిటీగా చెప్పేశారండి, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ త్రీ మంత్స్లో ఒక మంత్లో మనకైతే లిస్టింగ్ అయితే జరగబోతుంది. సో వీలైనంత వేగంగా మీరైతే మంచిగా మైనింగ్ అయితే చేసుకోండి. త్వరగా ఉన్నాం కాబట్టి బాగా వస్తాయండి, తర్వాత మనకు బాగా సగానికి సగం తగ్గిపోతాయి మైనింగ్ స్పీడ్ ఆధారంగా. సో గమనించాలి. రెండు వేల ఇరవై రెండు నుంచి వీళ్ళకి ప్లాన్ ఉందండి. రెండు వేల ఇరవై రెండు నుంచి వీళ్ళు ప్లానింగ్లో ఉన్నారు, కాన్సెప్ట్ అయితే ఉన్నారు. డెవలప్మెంట్ చేసింది రెండు వేల ఇరవై మూడులో, కానీ లాంచింగ్ చేసింది ప్రజలకు తీసుకొచ్చింది మాత్రం రెండు వేల ఇరవై నాలుగులో. కానీ మనందరికీ కూడా మైనింగ్ చేసుకునే అవకాశాన్ని ఇచ్చింది రెండు వేల ఇరవై ఐదులో. సో వీళ్ళకి మూడు సంవత్సరాల నుంచి ఒక ప్లానింగ్ అయితే ఉందండి. సో వాళ్ళైతే మంచిగా డెవలప్ చేయడానికి ఏమేమి కార్యక్రమాలు చేయాలో అన్నీ చేస్తారని నమ్మకం అయితే నాకైతే ఉందండి. సో ఈ విధంగా మనకైతే వైట్ పేపర్ అండి. ఇంకో చిన్న విషయం అండి, ఈ మైనింగ్ స్పీడ్ అనేది మొదటి రోజుల్లోనండి, మొదటి రోజుల్లో అంటే ఒక లక్ష కంటే తక్కువ మంది ఈ యాప్ని వాడే రోజుల్లోనండి గంటకి ఒకటి పాయింట్ నలభై ఐదు ఇచ్చేవాళ్ళు అండి. స్పీడ్ అనేది పర్ అవర్కి ఒకటిన్నర వరకు మనకి టిక్ కాయిన్ వచ్చేది. కానీ ఇప్పుడైతే జీరో పాయింట్ సెవెన్ మాత్రమే మనకైతే దొరుకుతుందండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే ఉంది. అదే పది లక్షలకి చేరిన తర్వాత మన కౌంటింగ్ ఇప్పుడు ఆల్రెడీ వన్ ల్యాక్ దాటిపోయిందండి. పది లక్షలకి చేరువలో ఉన్నాము. పది లక్షలు అయ్యే టైంకి సున్నా పాయింట్ థర్టీ ఫైవ్ మాత్రమే మనకైతే రావడం జరుగుతుంది పర్ అవర్కి. సో మైనింగ్ స్పీడ్ అనేది ఇప్పుడు మీరు పెంచుకున్నా సరే చాలా తక్కువే వస్తుందండి. కాబట్టి మనం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాం కాబట్టి ఎవ్వరూ కూడా మిస్ అవ్వకూడదండి. అందరూ మంచిగా మైనింగ్ చేసుకోండి. మీరు ఎంతైతే కాయిన్స్ సంపాదించుకుంటారో ఇక్కడ కటింగ్స్ ఏం లేకుండా అన్నీ మీకైతే వస్తాయండి. వాటిలో మన వాళ్ళు రిలీజ్ చేసే రేషియో బట్టి మనమైతే వాటి మార్కెట్లో అమ్ముకొని క్యాష్ చేసుకోవచ్చండి. సో ఇదైతే చాలా చాలా మంచి ప్లాన్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి కంపెనీ మనకి ట్రాన్స్పరెంట్గా ఉందండి, అన్ని విషయాలు చెబుతుంది, ప్రతిదీ కూడా మనకైతే అర్థమయ్యేలాగా చెప్పడానికి అయితే వారు వంతుగా ముందుగా కృషి చేస్తున్నారండి. మనకైతే అఫీషియల్ ఎక్స్ పేజ్ కూడా ఉందండి. అఫీషియల్ ఎక్స్ పేజ్ కూడా ఉంది. దాంట్లో చెప్పారండి డిసెంబర్ మనకి సారీ కేవైసీ మనకి డిసెంబర్ పన్నెండు అని చెప్పారు. కేవైసీ డేట్ ఇచ్చేసారండి ఆల్రెడీ. డిసెంబర్ పన్నెండో తారీఖు నుంచి మనం ఈ టిక్కాయిన్ నెట్వర్క్లో కేవైసీ చేసుకోబోతున్నాం. డిసెంబర్ పన్నెండు డిసెంబర్ పన్నెండు గమనించాలండి. అయితేనండి ఇక్కడ my partner నెట్వర్క్కి వెళ్ళినట్లయితేనండి మన వాళ్ళు మూడు లెవెల్స్ మీద మైనింగ్ ఎలా చేసుకున్నారు రిపోర్ట్ మనకైతే ఉంటుంది. Level one, level two, level three అని ఇక్కడైతే one degree, two degree, three degree అంటున్నారండి. అంటే లెవెల్ని డిగ్రీ అనే పదంతో సంబోధిస్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే ఈ అకౌంట్లో అయితే లెవెల్ వన్లో నూట నలభై ఆరు మంది అండి.
ఇంకా చూసినట్లయితేనండి దాంట్లో నూట ఐదు మంది మాత్రమే రెగ్యులర్గా మైనింగ్ చేస్తున్నారంట. లెవెల్ టూలో యాభై తొమ్మిది మంది జాయినింగ్ అయ్యారు, కానీ ఇక్కడ ముప్పై ఒక్క మంది మాత్రమే రెగ్యులర్గా మైనింగ్ చేస్తున్నారు. ఇక లెవెల్ త్రీలోనండి పదమూడు మంది జాయిన్ అయితే ఏడు మంది మాత్రమే రెగ్యులర్గా మై రెగ్యులర్గా మైనింగ్ అయితే చేస్తున్నారండి. సో ఇక్కడ అందరూ కూడా రెగ్యులర్గా చేయడానికి దయచేసి ప్రయత్నించండి. అలా అయితేనే అందరికీ లాభం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. మన ఛానల్లో అయితే ప్రతి అప్డేట్ కూడా మీకైతే అందిస్తాను. విత్డ్రా ఏ విధంగా చేసుకోవాలి, దాని విధంగా కేవైసీ ఎలా చేసుకోవాలి అని కంపెనీ మనం చెప్పిన వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో మన ఛానల్లో మీకైతే అప్డేట్ అయితే వస్తుంది. దాంతోపాటు మన వాట్సాప్ ఛానల్ని ఫాలో అవ్వండి. ఛానల్ అయితే పెట్టాను కదా ఒకటి, మన వాళ్ళు ఫాలో అవ్వడం ద్వారా పొద్దునైతే మనకి ఇది మంచి మంచి ఆఫర్స్ వచ్చినాయండి. బోనస్ అండ్ పవర్ అప్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ ఇవన్నీ యూస్ చేసుకున్నారు మన వాళ్ళు. ఇక్కడ చూడండి three point three TikCoin hash power అయితే వచ్చింది ఆఫర్ అనేది. మన వాళ్ళకి నేను గ్రూప్లో ఉన్న వాళ్ళకి చెప్పాను కాబట్టి వాళ్ళు చాలామంది చేసుకున్నారండి. వాళ్ళ మైనింగ్ స్పీడ్ చాలా బాగా పెరిగింది. ఇలాంటి ఆఫర్స్ మనకి వీకెండ్స్లో కానీ లేదనుకుంటే స్పెషల్ డేస్లో కానీ ఇస్తారండి. మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ ఫాలో అవ్వండి. అంతకంటే ముందుగా తెలుసుకోవాలనుకుంటే మీరు మన వాట్సాప్ ఛానల్ని ఫాలో అవ్వండి. యూట్యూబ్ ఛానల్ కాకుండా వాట్సాప్ ఛానల్ ఫాలో అయితే స్పెషల్ ఆఫర్స్ మీకు ఇంటిమేషన్ నేను ఇస్తూ ఉంటానండి. సో గమనించాలి. కాబట్టి మంచిగా సిస్టమ్ అయితే రన్ అయితే అవుతున్నాను. అందరూ కూడా మంచిగా మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ కూడా మంచి ఇన్కమ్ రావడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. చాలా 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 వేగంగా మైనింగ్ అయితే జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా మిస్ చేసుకోకుండా మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క వీడియో అయితే మీ అందరు కూడా అర్థమైంది, నచ్చింది అనుకుంటున్నాను. మన యొక్క ఛానల్ పెట్టింది దీనికోసం అండి. ఫ్రీగా మైనింగ్ ఆపర్చునిటీస్ గురించి మాత్రమే మన ఛానల్ అయితే వస్తుంది. ఇన్వెస్ట్మెంట్కి అయితే మన ఛానల్ దూరంగా ఉంటుంది ఈ ఛానల్ అయితే. సో అది గమనించాలి. కాబట్టి ఈ యొక్క వీడియో నచ్చినట్లు వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా అదేవిధంగా మిగతా సభ్యులకు కూడా షేర్ చేసిందండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా కోరుకుంటున్నాను. Thank you.